ఓం నమ శివాయ. కార్తీక పురాణం 7వ అధ్యాయము. శివకేశవార్చనా విధులు. వశిష్ఠుల వారు జనకును కింకను ఇట్లా బోధించిరి. రాజా, కార్తీక మాసం గురించి దాని గొప్పతనం గురించి ఎంత విన్నా తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసీ దళములతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రాకు ముంచి భక్తితో పూజించిన యెడల వారికి కలుగు మోక్షం అంతా ఇంత కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారమైనా చేసిన యెడల వారి పాపములు నశించును. సంపత్తి కలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవార్చన, హోమాదులు, దానధర్మములు చేసినచో అశ్వమేధ యాగం చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయంన గాని విష్ణువాలయంన గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా పెనుగాలికి ధూళిరాసులెగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారములు ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి వానిపై ప్రమిద నుంచి నిండుగా నువ్వుల నూనె పోసి ఒత్తిని వెలిగించవలెను. ఈ దీపం రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనినే నందా దీపం అందురు. ఈ విధంగా చేసి నైవేద్యంగా సమర్పించి కార్తీక పురాణం చదివి ఎడల హరిహరులు సంతసించి కైవల్యం ఉంచెదరు. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లేడు పూలతో అర్చించినచో ఆయుష్ అభివృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధం పట్టించి తులసీ దళముతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియు కార్తీక మాసమందు పూజలు సలపడో ఆ మానవుడు మరు జన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులకు పూజించినను మాసఫలం కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపుము అని చెప్పెను. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టా వపుద్ధరాభ్యాం నగేంద్రకన్యవృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. 7వ అధ్యాయము సమాప్తము. ఓం నమ శివాయ.